నమస్తే, welcome to AV news. Rangareddy జిల్లా ఆదిభట్లలో పలు అభివృద్ధి కార్యక్రమానికి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మరియు రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ చైర్మన్ మాల్రెడ్డి రామరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో 4 గ్యారంటీ పథకాలు తప్పకుండా ప్రతి పేదవారికి అందజేస్తామని, ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియని, పరిమితి అంటూ లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కార్యక్రమంలో ఆదిభట్ల మున్సిపల్ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ అధికారులు, ఆదిభట్ల ప్రజలు పాల్గొన్నారు.
ఏరోస్పేస్ వచ్చిన తర్వాతనే, అంటే రహదారి వచ్చిన తర్వాతనే మన గ్రామాలు అభివృద్ధి చెందినాయి. ఆ తర్వాత రింగ్ రోడ్డుకు అటుపక్క చూసుకుంటే కలెక్టర్ ఆఫీసు. నిజంగా కలెక్టర్ ఆఫీసు ఎక్కడో శంషాబాద్ పోవాల్సి ఉంటే అక్కడ నాయకులందరూ కూడా, కొంతమంది గురూజీలు కూడా శంషాబాద్.
సాగర్ హైవే వరకు దాదాపు 90 కోట్ల రూపాయల ఖర్చుతో 4 లైన్ల రోడ్డు నిర్మిస్తా అని ఎంకన్న ఇచ్చిన హామీకి ప్రత్యేకంగా మా ఇబ్రాహీంపట్నం రంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఎంకన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అన్ని విషయాలను ఎవరైతే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయో రేషన్ కార్డులు పూర్తిగా ఇస్తలేరని, పింఛన్లు పూర్తిగా ఇస్తలేరని, ఇండ్ల గురించి చెప్తలేరని దొంగలు మాట్లాడే మాటలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మంత్రి ఏమి చెప్పిండు మీకు? ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ముట్టేంత వరకు మేము ఊరుకోము, ప్రతి ఇంటికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరో చెప్పే మాటలు నమ్మకండి అని చెప్పడము అంటే ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలి? ఈరోజు రేవంత్ రెడ్డి గారి తర్వాత మంత్రివర్గంలో సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి మరి ఎంకన్ననే చెప్పినాక ఈ దొంగల మాట నమ్ముతారా, ఎంకన్న మాట నమ్ముతారా? మీరు అర్థం చేసుకోండి.
రంగన్న కానీ పోరాటం చేసింది, పార్లమెంట్లో కొట్లాడి ప్రైమ్ మినిస్టర్ నుంచి మినిస్టర్లు కొట్లాడి ఆ రోజు చెప్పినాం కదా, ఫార్మాసిటీ ఉంటే ఆదిపట్ల ఉంటావు నువ్వు. తట్టా పుట్ట చదువుకొని ఉన్న ఎకరం అమ్ముకొని పోతావు నువ్వు. ఎయిర్పోర్ట్ కాదు, తుర్కమ్యాలు కాదు, ఇబ్రాహీంపట్నం కాదు, యాచారం కాదు, మంచాల కాదు, ఖాళీలు అవుతాయి. 14,000 ఎకరాల 1000 10,000 ఇండస్ట్రీలు వస్తే ఆ రోగాలకు ఉంటామా మనం?
ఒక సిరీస్తోనే
ఒక సిరీస్తోనే ఎల్బీ నగర్ ప్రాంతం మొత్తం 20 కిలోమీటర్లు ఉన్నది. దాన్ని మేము ఈరోజు అన్న మాట కట్టుబడ్డాం. ఫార్మాసిటీ లేకుండా skill university, sports university, Amazon data centre 45,000 కోట్లు అంటే మేము చెప్పిన మాట నిలబడ్డామా లేదా? ఆ రోజు ఇదే అప్పుడున్న ఎమ్మెల్యే అసైన్డ్ భూములు కొని ఫార్మాసిటీకి అప్పచెప్పిండు. అంటే మనల్ని సంపనీక. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రం, పేదవాడు బతకాలే, ఫార్మాసిటీ అని ప్రజలు లేని ప్రాంతాల్లో ఉండాలి.
మనం వచ్చిన 3
3 రోజులకి డిసిషన్ తీసుకున్నాం. ఎవరెన్ని అన్నా కానీ అదే ప్రాంతం అనుకున్నట్టు భూములు సేకరించి వదిలిపెడతారు అనుకున్నాం. ఇవాళ అమెజాన్ లాంటి 45,000 కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీలు వస్తున్నాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, ఈరోజు అభివృద్ధిని ఒక ప్రాంతానికి పరిమితం చేయకుండా దశ దిశలా ఉండే విధంగా హైదరాబాద్ చుట్టుపక్కల విజయవాడ కానీ, బెంగళూరు కానీ, బాంబే కానీ, నాగ్పూర్ కానీ అన్ని హైవేలకు విస్తరించాలని హైదరాబాద్ సెంట్రల్కి వెళ్ళి షామీర్పేటకు కూడా మెట్రో రైలు పెట్టడం జరిగింది. అందుకని ఈరోజు సీనియర్ శాసనసభ్యులు రంగారెడ్డి గారి నాయకత్వంలో నేను గతంలో ఇక్కడ ఎంపీగా ఉండి నన్ను ఆ రోజు ఆశీర్వదించి ఎంపీగా గెలిపించిండు. ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసినాం, అధికారపక్షంలో ఉండి దీన్ని ఈ ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీని మోడల్గా మరొక కోకాపేటకు మించిన ఇబ్రహీంపట్నంగా చేయాలనేదే నా పూర్తి సహకారంతో పాటు ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాం. టాటా స్టాచ్యూని ఎక్కడ పెట్టాలని నిర్ణయం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఆ టీసీఎస్తోనే ఇలా ఆదిపట్లైనా తుర్కయాంజాలైనా ఇబ్రహీంపట్నం ఈ ప్రాంతంలో టీసీఎస్ అంటారు. టీసీఎస్ అంటే ఎవరు? టాటా. టాటా అంటే ఎవరు? ఈ భారతదేశంలో భారతదేశాన్ని నిర్మించిన కంపెనీ అది. ఆ కంపెనీ ఆదాయంలో 67% పేదలకు ఇస్తాడు ఆయన. టీసీఎస్ ట్రస్ట్తోని 67% లాభం మొత్తం పేదలకు ఇచ్చి ఇలా 65 ఐటీఐలని 2,200 కోట్లతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిఎస్ఆర్ ఫండ్స్ టాటా వాళ్ళకి తీసుకొచ్చి ప్రతి మండల జిల్లా హెడ్ క్వార్టర్లో ఐటీఐలను డెవలప్ చేస్తున్నాం. దేశానికి మార్గదర్శి భారతదేశంలో అప్పుడు ఎయిర్ ఇండియా తీసుకొచ్చింది ఆయన ఫ్లైట్లను. ఆయన పెట్టాలని ముఖ్యమంత్రి గారు కూడా మేము కోరడం జరిగింది, మళ్ళా కోరుతాం. తప్పకుండా ఈ ప్రాంతంలోనే ఆయన మెమోరియల్ పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.